హాయ్ అండి, ఇక్కడ వచ్చేసి పచ్చి మామిడికాయతో పచ్చడి అయితే తయారు చేస్తున్నానండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలానే కొన్ని ఎండుమిరపకాయలు కూడా తీసుకున్నాను. ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ కచ్చపిచ్చ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఉల్లిపాయలు కూడా వేసేసి ఒక్క తిప్పు తిప్పేద్దాం. ఎక్కువ మెత్తగా అవ్వద్దు, ఇలా కచ్చపిచ్చ ఉండాలి. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టుకుందాం. పెనం పెట్టుకొని దాంట్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, అలానే వెల్లుల్లిపాయ రేకలు, ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై అవనండి. ఇప్పుడు లైట్గా కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. అలానే ఇంకొక కొన్ని ఉల్లిపాయలు కూడా వేసుకున్నాను. వేసుకొని ఇవన్నీ కూడా మగ్గనివ్వండి, మరీ వేగిపోని అవసరం లేదు. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని మనం మిక్సీ పట్టుకున్న పచ్చడి ఉంది కదా, అది కూడా ఇందులో వేసేసుకోండి. పచ్చడి రుబ్బేటప్పుడు మీకు ఇష్టమైతే వెల్లుల్లిపాయ, జీలకర్ర వేసుకోండి, టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇలా వేసేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మనం పచ్చడి వేస్తున్నప్పుడు స్టవ్ ఆన్లో ఉంచేసుకోండి. తర్వాత కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చాలా బాగుంటుంది. దోశల్లోకి, అలానే ఇడ్లీలోకి, అన్నంలోకి కూడా బాగుంటుంది అనమాట. కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. ఇప్పుడు ఎలాగో పచ్చి మామిడికాయలు ఉంటున్నాయి కాబట్టి ఒకసారి ట్రై చేయండి ఇలాగా. దీంట్లోకి ఆమ్లెట్ అయినా, బాయిల్డ్ ఎగ్ అయినా, సిప్స్ అయినా పక్కన పెట్టుకుంటే మాత్రం సూపర్ ఉంటాయి. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాం.